నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామానికి చెందిన లేబూరు మల్లికార్జున అనే వ్యక్తి వల్ల మోసపోయామంటూ ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామానికి చెందిన బాధిత కుటుంబ సభ్యులు లేబూరు మల్లికార్జున ఇంటి ముందు నిరసన తెలిపారు. బాధితులు తెలిపిన వివరాల మేరకు దూరపు బంధువైన లేబూరు మల్లికార్జున అనే వ్యక్తి వ్యాపార నిమిత్తం కొంత నగదు అవసరమని మోసపూరిత మాటలతో మా కుటుంబ సభ్యులను నమ్మించి తమ సొంత ఇంటి పత్రాలను ప్రైవేట్ బ్యాంకుల నందు తాకట్టు పెట్టి రుణాన్ని పొందాడు. గత కొన్ని సంవత్సరాలుగా డబ్బులు అడుగుతుండగా ఈ రోజు రేపు అంటూ కాలయాపన సాగు చేస్తున్నాడని, మాకు న్యాయం చేయాలంటూ అధికారులు చుట్టూ తిరిగి తిరిగి న్యాయం జరగకపోవడంతో మేము మా సొంత ఇంటిని కోల్పోయే పరిస్థితికి వచ్చామని, మాకు ఎవరూ న్యాయం చేయట్లేదంటూ ఇక మాకు ఆత్మహత్య శరణమంటూ కన్నీటి పర్యంతమయ్యారు.
ఇచ్చాడు.
సార్ ఓటు రాకపోయినా మా పర్లేదు, మేమైతే నేనైతే ఈ నుంచి కదలను. నేనైతే ఏడ మా ఆయన నేను ఇద్దరం పిల్లకాయలు కూడా పోసేసి అందరిని మీడియా వాళ్ళందరినీ ఏడ పెట్టి వాళ్ళ ముందే పోసేసుకుంటాను.
కాదు, ఈడు కాగితాలు వేస్తున్నా ఆ పిల్లోడి మీద ఎట్ట చెప్తాడు? కాగితాలు ఈ పిల్లోడి కాడ తీసుకునింది ఈ పిల్లోడు. చెప్పాను వచ్చి నేను తీసుకోలేదు. ఆ పిల్లోడు కాడ ఆ పిల్లోడు వచ్చి తీసుకున్నాడా? ఈ పిల్లోడు వచ్చి నిరూపించమను.
నేనే పెట్టించింది నా
మా
ఏడా
ఇల్లు.
కాడ వాళ్ళు మాట్లాడిన రికార్డింగ్లు కనీసం ఒక వంద రికార్డింగ్లు ఉన్నాయి.
చెప్పాను? వాళ్ళు ముందే చెప్పాను.
ఇగో నా దగ్గర ఉన్నాయి కదా, నీకు ఎందుకని ఇలా నీ నీ ఇల్లు నేను
దాన్ని చెప్పాను సమాధానం.
కై అమ్మేస్తాం, కై అమ్మగా నీళ్ళు ఇడిపిస్తామని చెప్పారు.
ఇడిపించిస్తానా? నీ ఇల్లు ఇడిపించేస్తాను. అన్ని రికార్డింగ్లు ఉన్నాయి,
అడిగితే వాళ్ళ కొడుకు రాత్రి ఒంటి గంటప్పుడు ఫోన్లు చేస్తాడు తాగేసి.
మేము సరే అని గమ్ముకైపోయాం. ఇప్పుడు రెండు నెలల కల్లా ఇల్లు ఎలా పడేస్తారు? ఏడుండాలి బిడ్డలు పెట్టుకొని వాళ్ళు.
అన్నీ ఉన్నాయి, రికార్డింగ్లు అన్నీ ఉన్నాయి, ఫోన్ రికార్డింగ్లు అన్నీ ఉన్నాయి.
చెప్పమనండి.
అల్లి
మూడు అంతస్తులు ఇల్లు, మూల మెట్లు, వీళ్ళు జీవానికి పోతుంది మాకు. ఎంత కొడుకు మాట మీరు చెప్పండి.
మూలపేట సెంటర్లో ఇల్లు వాళ్ళది.
ఇప్పుడు ఏలానికి వచ్చేస్తున్నారు. ఇరవై రెండు వరకే డేట్ ఇచ్చారు.
వాడు ఫోన్ మాట్లాడుతున్నారు.
వాడికి
చేయలేదంట వాడు. అంటే బూతలు తింటారు ముండనాయాలు.
చూడు, ఇప్పుడు ఖర్చులు పోని అడుగుతున్నారు కానీ మీ డబ్బులు కడతాం, మీ ఇల్లు ఇడిపిస్తామని నోటుకుండా రావట్లే.
ఎవరు తిడుతున్నాడు బూతులా? నీ పెళ్ళాన్ని వాళ్ళు తిడితే తెలుస్తుందిరా.
ఇప్పుడు కూడా రావట్లే మాట నోటుకుండా.
నీ పెళ్ళాన్ని వాడు తిడితే. పారదెంగితే అంత రాత్రి వచ్చేవాడు పారదెంగపను మాట అంటే పండు ఆయన.
కాదు, ఇప్పటికైనా చెప్తున్నాడా మీ ఇల్లు ఇడిపిస్తామని?
అని
సార్ మేమైతే పాము, మాకంత దూరం లేదు.
ఎండడు లీగల్గా పోతే
మాకు మేము
మేము ఏదో ఒకటి చేసుకోవాలని
ఎండడంట.
లీగల్ పోయి పోయి అయిపోయింది
ఏడో
పోలీసులు వేసి లాస్ట్
సార్, అయిపోయింది మాకు.
చచ్చిపోతాం, కానీ మేము పాము ఏడో కూర్చుంటాం.
వచ్చాం. లీగల్గా మేము ఇంకా
మేము
మమ్మల్ని అడిగితే
లీగల్గా
పోయి పోయి అయిపోయింది.
ఎవరేం మాట్లాడమాకు.
పోయి పోయి అయిపోయింది మా పని.
వాడు చేయలేదన్నాడు కదా, చూపిస్తాను.
మా మా ఇల్లు పోయిందంటే మనకి ఇక్కడే ఇక్కడే మేము సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం.
ఆడపిల్ల ఎన్ని రోజులు తిరుగుతుందో పోలీస్ స్టేషన్
అది మటుకు పిల్లకాయలు పిల్లలు అందరూ పోయి అప్పుడు అప్పుడు అందరూ అందరూ వస్తారు.
ఎన్ని రోజులు పోలీస్ స్టేషన్ తిరుగుతుంది ఆడపిల్ల? రోజులు తిరుగుతుంది ఆడపిల్ల. చెప్పండి సార్, మీరే చెప్పండి దానికి.
చూడండి ఎన్నిసార్లు ఫోన్ చేస్తాడు చూడండి.
నా దగ్గర వాళ్ళు చేసిన ప్రతి కాల్కి రికార్డింగ్ ఉంది.
బాలాజీ కనిపించిందా నెంబరు?
డబ్బులు ఇస్తాను దానికి ప్రతి దానికి రికార్డింగ్ ఉంది.
ఎన్నిసార్లు వచ్చింది ఫోన్?
ఉంటే చేస్తారా?
టైం చూడండి.
బెదిరిస్తారు మమ్మల్ని. అప్పుడు బెదిరిండి, వచ్చి రండి.
చూడు, ఒకటి ఇరవై రాత్రి ఒంటి గంటకి నా ఇల్లు లేదు, నాకు చేస్తాడు తాగేసి
కాదు, ఉండేది ఇల్లే, చేసుకుంటే తినాలి, లేకపోతే లేదు. ఆ ఇల్లు కూడా పోతే ఏం చేయాలనుకుంటున్నాడు వాడు? ఇప్పుడు మా ముందే పది మంది ముందే తొంగలు పెట్టుకుంటున్నారు వాళ్ళు.
తాగేసి ఫోన్ చేస్తే నేను ఎత్తలేదు సార్, భయపడి ఏమైనా చేస్తారని నేను ఒక్కటే ఉన్నా ఇంట్లో.
ఇప్పటికైనా సరే ఇస్తామని నోడు కూడా రావట్లే వాళ్ళకి. ఆ పిల్ల మూడు నెలల టాంచి పోలీస్ స్టేషన్ చుట్టూ ఇంటి చుట్టూ తిరుగుకుంటే ఆడపిల్ల ఎన్ని రోజులు తిరుగుతుంది?
చూడండి, ఇదిగో చూడండి, వాడు చేయలేదని చెప్తున్నాడు కదా, ఆడి దగ్గర బూతులు తిట్టున్నాడు కదా నన్ను. చూడండి, మీరే చూడండి, చూడండి ఫోన్లు.
ఎంత తిడతాడు బూతులా?
అట్లే స్క్రీన్ షాట్ కొట్టి మరీ పెట్టాను నేను.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడిగితే గమ్ముగా ఉంటాడు వాడా? బూతులా? బూతులు ఎందుకు వస్తాయి వాడికా? ఫోన్లో మాట్లాడము, ఏడో తేలిపోవాలి. ఫోన్లో వచ్చేప్పుడు
వడ్డీ తరఫ పక్కన పెట్టలే, వడ్డీ అవసరం లేదు కానీ
అరవై యాభై ఐదు లక్షలు అక్కడ అసలు కట్టాల్సింది, యాభై ఐదు లక్షలు బ్యాంకులో కట్టాలి.
ఇలా ఫోన్లో గిల్ల వద్దు, వాళ్ళు ఇంట్లో ఖాళీ చేసేస్తారు. వాళ్ళు రెండు రోజుల ఖాళీ చేస్తారు.
మా అతను.
వద్దు, మేము ఫోన్లో గిల్ల ఏమొద్దు నాయన, ఏడా తేలిపోవాలి.
ఏం చేయాలి? రావాలి, బయటికి రావాలి.
మీడియా ముందు చెప్పండి, వచ్చి మీడియా ముందు వచ్చి చెప్పండి, చెప్పండి.
అమ్మా ఇప్పుడు మేము రోడ్డు పడితే మేము ఏం చేయాలమ్మా? మీ ఇంట్లో ఇక్కడ మీ ఇంటి ముందు వచ్చి కూర్చోంటాం.
మేము పోము. ఫోన్లో వద్దు, ఏమొద్దు.
నువ్వే చెప్పు, నేను చెప్పు.
మా ఇల్లు పోతే మేము ఏం చేయాలా?
ఫోన్లో మాట్లాడుతుందంటే ఏందో?
బయటికి
ఫోన్లో ఏముంటే మాట్లాడతారు సీక్రెట్ గా?
ఇప్పుడు ఇరవై రెండు మా ఇంటికి బ్యాంక్ వాళ్ళు వచ్చి ఏలం వేస్తున్నారు.
కాదు, ఫోన్లో మాట్లాడి ఇప్పుడు అందరు కూడా చేశారు.
ఇరవై రెండు మమ్మల్ని ఖాళీ చేపిస్తున్నారు. మేము ఆడికి పోవాలి?
ఏడా చేసింది వాళ్ళు ముందే ఏం చేసింది?
లేదని.
మేము చాలా దగ్గర కేసు పెట్టాము, ఈ గ్రీవెన్సీలో కూడా పెట్టింది దీని గురించి. ఎక్కడ మాకు న్యాయం జరగలేదు. వాళ్ళు అదేమైనా మేము పెట్టినప్పుడల్లా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, కొట్టడానికి వస్తున్నారు పైకి. పోలీస్ స్టేషన్లో కూడా కేసు జరుగుతుంది వీళ్ళ మీద. మాకు ఎక్కడ ఇది అవ్వలేదు. గవర్నమెంట్ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేయాలి ఏదో ఒక రూపాన అని చెప్పి మేము కోరుకుంటున్నాము. మా ఇల్లు పోకుండా కాపాడాలని అనుకుంటున్నాము. వాళ్ళ చేత అమౌంట్ కట్టించాలని.
ఎవరి చేత?
బ్యాంకి
లేబూరు మల్లికార్జున వాళ్ళ ఇద్దరు కొడుకులు మహేషు
ఎంత అమౌంట్?
అమౌంట్
అరవై లక్షల అమౌంట్ ఇవ్వాలి మొత్తం. వరదా శ్రీధర్ కూడా ఇవ్వాలి ఇందులో.
ఇద్దరికి ఇచ్చారా?
ఇద్దరు కలిసి చేసిన పని అది
ఇద్దరు కలిసి చేశారు. వరదా శ్రీధరు, రేబూరు మల్లికార్జున ఇద్దరు కలిసి తీసుకున్నారు అమౌంట్ మొత్తం.
చేశారు.
అరవై లక్షలు అయింది అది మొత్తం. బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చి గొడవ చేసి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమంటున్నారు. నోటీసులు కూడా పంపించారు. నోటీస్ టైం కూడా అయిపోయింది. ఇరవై ఈ నెల ఇరవై రెండుకి టైం అయిపోతుంది. ఇంక మమ్మల్ని ఖాళీ చేయమని చెప్తున్నారు. మాకేమి చేయాలో తోచక వీళ్ళని వచ్చి అడుగుతుంటే వీళ్ళు ఎలాగంటే అలాగా లేబూరు మల్లికార్జున వాళ్ళ కొడుకులు అందరూ బూతులు అడుగుతున్నారు మమ్మల్ని. తలుపులు వేసుకొని బయటకు రాకుండా ఈ విధంగా చేస్తున్నారు. మా పైకి వస్తున్నారు.
పోలీసులు ముందే మా మీదకి వచ్చారని చెప్పురా,
పోలీసు వాళ్ళు ముందే మా మీదకి వస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి మాట్లాడుకొని బయటకు వచ్చారు.
తప్పుడు మాటలు అట్ట అడుగుతున్నారని చెప్పు.
అడుగుతుంటే లోపల లేరని, మల్లికార్జున లోపల లేడని వాళ్ళ కొడుకులు వాళ్ళు చెప్తున్నారు.
పోలీసులు పోయి మాట్లాడి.
కానీ పోలీస్.